తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న అనంతపురం నగరపాలక వర్గం వైసీపీ పాలక వర్గమని ఎమ్మెల్యే దగ్గుపాటి అధికారులకు తెలియదా అని నగర మేయర్ మహమ్మద్ వసీం ప్రశ్నించారు. నగరంలోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన మంగళవారం విలేకరులతో మాట్లాడుతూ నగరంలోని రామ్ నరేష్ ఫంక్షన్ హాల్ వద్ద 2 కోట్ల నిధులతో ఎన్క్యాప్ నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులు కార్పొరేషన్కు సంబంధించినప్పటికీ మేయర్, డిప్యూటీ మేయర్, స్థానిక కార్పొరేటర్ కమిషనర్ బాలస్వామికి ఎందుకు రాలేదని ఆయన ప్రశ్నించారు. నగరపాలక సంస్థలో ఎమ్మెల్యే కేవలం ఎక్స్ అఫీషియో సభ్యుడు మాత్రమే అని గుర్తుంచుకోవాలన్నారు. నగరపాలక సంస్థలో ఆమోదించిన పనులకు మాత్రమే భూమి పూజ జరిగిందని, మా నగరపాలక సంస్థ నిధులతో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ప్రమేయం ఏమిటని ఆయన ప్రశ్నించారు. నగర ప్రథమ పౌరుడు అయిన మేయర్కు, స్థానిక కార్పొరేటర్కు సమాచారం ఇవ్వకుండా ప్రోటోకాల్ పాటించని అధికారులపై ఉన్నతాధికారులు ఫిర్యాదు చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఎన్క్యాప్ నిధులు కేంద్రం నుంచి వస్తాయని, కనీసం ఎంపీని కూడా ఆహ్వానించాలని అధికారులకు తెలియకపోయినా స్థానిక ఎమ్మెల్యే సొంత పార్టీ ఎంపీకి సమాచారం ఇచ్చారా లేదా అన్నది కూడా తెలియదు అన్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి నగర అభివృద్ధి ఏమీ చేయలేదని పదే పదే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అసత్య ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఎన్నికలకు 15 రోజుల ముందు నగరానికి వచ్చిన ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కు కరోనా సమయం మినహా 3 ఏళ్లలో జరిగిన అభివృద్ధి ఏమిటో మేము చెబుతాం, సిపి 5 ఏళ్ల పాలనలో అనంత వెంకట్రామరెడ్డి హయాంలో చేపట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా 2.5 కోట్ల స్పెషల్ గ్రాంట్ తీసుకువచ్చారని పేర్కొన్నారు. అన్ని పార్ట్ టైం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కు తెలియని, కనీసం తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా ఆయనకు ఎక్కడా కనిపించడం లేదన్నారు. వాస్తవాలు మాట్లాడాలని ఆయన సూచించారు. సమావేశంలో కార్పొరేటర్లు నరసింహులు, శ్రీనివాసులు, అనిల్ కుమార్ రెడ్డి, వైసీపీ నాయకులు చింతకుంట మధు, నాగార్జునరెడ్డి, రామచంద్ర, కుల్లాయిస్వామి తదితరులంతా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ గారికి ఒక మాట స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. మొన్నటి రోజున అనంతపురం నగరంలోని రామ్ నరేష్ ఫంక్షన్ హాల్ దగ్గర భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన ఎన్క్యాప్ నిధులతో దాదాపుగా 2 కోట్ల రూపాయలతో ఎమ్మెల్యే గారు, అధికారులు వెళ్ళి అక్కడ భూమి పూజ చేసిన కార్యక్రమం మనమందరం కూడా చూసాం. ఆయన కేవలం ఎమ్మెల్యే గారికి ఒకటే ప్రోటోకాల్ ఉందని అనుకుంటున్నారేమో, నాకైతే తెలియదు. ఎమ్మెల్యే గారికి అనంతపురం నగరపాలక సంస్థ సంబంధించి మేయర్ ఉంటారు, డిప్యూటీ మేయర్స్ ఉంటారు, కార్పొరేటర్లు ఉంటారు. వీళ్ళందరూ కూడా ప్రోటోకాల్ ఉండే విషయం ఆయన తెలుసుకోవాలని కూడా నేను ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతోంది. ముఖ్యంగా అధికారంలో ఉన్నానని చెప్పేసి మా పాలకవర్గానికి పక్కన పెడితే మేము చూస్తూ ఊరుకుండే పరిస్థితి ఇక్కడ లేదని కూడా ఎమ్మెల్యే గారికి నేను చెప్పడం జరుగుతోంది. ఒక మేయర్ అయినటువంటి నేను ప్రథమ పౌరుడిగా అనంతపురం నగరానికి డిప్యూటీ మేయర్స్ కావచ్చు, కార్పొరేటర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజల చేత నుంచే ఎన్నుకబడిన వీళ్ళందరూ కూడా అధికారులు కావచ్చు, ఎమ్మెల్యే గారికి కావచ్చు, ప్రోటోకాల్ తెలియదాన్ని కూడా నేను ఎమ్మెల్యే గారికి ప్రశ్నించడం జరుగుతుంది. అనంతపురం నగరపాలక సంస్థలో ఎమ్మెల్యే గారు ఆయన ఒక ఎక్స్ అఫీషియో సభ్యుడనే మాత్రమే గుర్తించుకోవాలని కూడా నేను చెప్పడం జరుగుతుంది. అనంతపురం కాన్స్టిట్యుయెన్సీకి ఆయన ఎమ్మెల్యే గారని, ఎమ్మెల్యే గారికి మేము గౌరవిస్తాం కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అనంతపురం నగరపాలక సంస్థలో ఆయన ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఆయనకి గౌరవం కూడా ఇస్తామని కూడా నేను తెలియజేస్తున్నాను. కానీ ఆయన చూస్తే అనంతపురం నగరపాలక సంస్థలో ఆయన పెత్తనం ఏందో నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ అందరూ కూడా మా పాలకవర్గంలో వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళు, కార్పొరేటర్స్ కానివ్వండి, డిప్యూటీ మేయర్స్ కానివ్వండి, మేయర్ కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ మేము ఆమోదిస్తేనే ఏ పనైనా కూడా జరుగుతుందా, ముందుకెళ్తుంది అనే విషయం కూడా ఆయన గుర్తుపెట్టుకోవాలి. మీరేదో రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చినట్లు ఇప్పటి వరకు అనంతపురం నగరపాలక సంస్థకు సంబంధించి ఒక్క రూపాయి నిధులను మీరు తీసుకొచ్చారా? మీరు తీసుకొచ్చింటే చెప్పండి, భూమి పూజ చేసుకోండి, పెద్ద గ్రాండ్ ఫంక్షన్ ఏర్పాటు చేసుకోండి, మేము కాదనం. ఇక్కడ ఎట్లుందంటే ఎమ్మెల్యే గారి తీరు సొమ్ము ఒకరిది సోకొకరిది ఉన్నట్లుంది. ఎన్క్యాప్ నిధులు అనేది సెంట్రల్ ఫండ్స్, ఇది దీంట్లో ప్రోటోకాల్ ఉంటుంది. ఎమ్మెల్యే గారికి ఎంత ప్రోటోకాల్ ఉందో ఎంపీ గారికి అంతే ప్రోటోకాల్ ఉంటుంది, మేయర్ గారికి ఉంటుంది, డిప్యూటీ మేయర్స్కి ఉంటుంది, కార్పొరేటర్స్ కూడా ఉంటుంది. నగరపాలక సంస్థ అంటే ఒక మొత్తం ఒక ఊరికి సంబంధించిన విషయం, అభివృద్ధి విషయంలో అందరూ కలిసిమెలిసి ముందుకు వెళ్తే పని కార్యక్రమాలు ముందుకైతాయి. మీరు ఏ ఫైల్ పెట్టినా కూడా నేను సంతకం అప్పటికప్పుడు చేసి పెట్టి పంపిస్తున్నాను, నగర ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి. వీళ్ళు చూస్తే కేవలం ఆ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళని పిలుచుకొని అధికారులు, కుటుంబ ప్రభుత్వం నేతలు పిలుచుకొని భూమి పూజ కార్యక్రమాలు చేస్తుంటే ఏ విధంగా అని చెప్పేసి నేను తీవ్రంగా ఖండిస్తున్న విషయం కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా సెంట్రల్ ఫండ్ సంబంధించి NCAP national clean air programme సంబంధించి 2 కోట్ల రూపాయలతో రామ్ నరేష్ ఫంక్షన్ హాల్ నుంచి ఎల్ఐజి బస్ స్టాప్ కొంచెం ముందు వరకు దాదాపుగా 750 మీటర్స్ వరకు దాదాపుగా బీటీ రోడ్తో పాటు డివైడర్స్ ఏర్పాటు చేయడం, ఇది మేమందరం కూడా ఈ కౌన్సిల్లో ఆమోదించిన తర్వాతే టెండర్స్ పిలిచడం జరుగుతుంది. టెండర్స్ పిలిచినాక కాంట్రాక్టర్ తీసుకుంటారు, ఆయన పని భూమి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ చూస్తే ఈయనంతకు ఈయనే అధికార పార్టీ ఉందని చెప్పేసి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సంబంధించి సెంట్రల్ ఫండ్ సంబంధించి ఎంపీ గారికి సంబంధం ఎక్కువ ఉంటుంది. ఎంపీ గారికి అయినా కూడా గౌరవిస్తున్నారో లేదో కూడా నాకైతే అర్థం కావడం లేదు. ఎంపీ గారికి ఈ కార్యక్రమంలో పిలిచినారో లేదో కూడా నాకైతే తెలియని పరిస్థితి అని మీ అందరూ తెలుస్తున్నాను. అదేవిధంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మేము స్థానిక సంస్థలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం, మేము అన్ని అధికారులన్నీ వాళ్ళకే ఇచ్చాం అని పదే పదే చెప్పుకుంటూ వస్తున్న విషయం కూడా మీరందరూ ఒకసారి గమనించాలి. కానీ ఇక్కడ అనంతపురం ఎమ్మెల్యే గారు చూస్తే గిన ఏ విధంగా కాలరాస్తున్నారు కూడా మా స్థానిక సంస్థల అధికారులన్నీ కూడా వీళ్ళే వీళ్ళ చేతుల్లో తీసుకుంటామంటే కూడా ఇక్కడ సహించమని కూడా మీ అందరూ తెలుస్తున్నాను. అదేవిధంగా కమిషనర్ గారు కావచ్చు, ఇంజనీరింగ్ అధికారులు కావచ్చు, ప్రోటోకాల్ తెలియదు వీళ్ళకి. కమిషనర్ గారు కూటమి ప్రభుత్వానికి ఒక కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. వీళ్ళు అధికార పార్టీలకి అధికారులందరూ కూడా కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. అయ్యా కమిషనర్ గారు కావచ్చు, అధికారులు కావచ్చు, ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంటుంది, రేపు వైసీపీ ప్రభుత్వం వస్తుంది. మీరు మీ చట్టం ఏ విధంగా చెప్తామో ఆ విధంగా చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పి కూడా మీ కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. కమిషనర్ గారికి ప్రోటోకాల్ గురించి తెలియకపోతే రండి, మేమందరూ నేర్పిస్తాం ఏ విధంగా ప్రోటోకాల్ పాటిస్తారో అని కూడా. ఒకటే ఒకటి విషయం చెప్తున్నా కమిషనర్ గారికి, మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీ పాలక వర్గంలో పనిచేస్తున్న విషయం గుర్తుపెట్టుకోవాలని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అనంతపురం నగరపాలకలో వైఎస్ఆర్సీపీ పాలకవర్గం కింద మీరు పనిచేస్తున్న గుర్తుపెట్టుకోండి. కూటమి పాలకవర్గం కింద పని చేస్తున్నట్లు మీరందరూ వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా కమిషనర్ గారు కావచ్చు, అధికారుల గురించి కూడా నేను కలెక్టర్ గారు మొన్నే కొత్తగా వచ్చారు, ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తాను నేను. అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా సీడీఎంఏ దృష్టికి కూడా నేను ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రోటోకాల్ సంబంధించి ఏ విధంగా వీళ్ళందరికీ విస్మరిస్తున్నారో కలెక్టర్ గారు కూడా ఒకసారి దృష్టి పెట్టాలని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారు పదే పదే అంటారు, గత 5 సంవత్సరాలు మీరు ఏం అభివృద్ధి చేసినారు, ఏ ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. అనంత వెంకటరామరెడ్డి గారు గత 40 సంవత్సరాల నుంచి ఏం చేయలేదంట.
ఆయన అనంత వెంకటరామిరెడ్డి గారు ఏం చేసినారు అనేది ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారికి తెలిసింటే ఆయన మాట్లాడేవాడు కాడు. కేవలం 4 నెలల ముందు వచ్చి, ఎన్నికలకు 4 నెలల ముందు వచ్చి పదే పదే ఎక్కడ పోయినా కూడా, ఏ మీటింగ్లో పోయినా, ఎక్కడ కార్యక్రమం చేసినా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులపైన, కార్యకర్తలపైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లే మాటలు తప్ప వేరొకరు మాట్లాడే విషయం కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. నేను అదే చెప్పదలుచుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు 10 రోజుల్లో 2 రోజులు అనంతపురానికి వస్తారు. పార్ట్ టైం ఎమ్మెల్యేగా 2 రోజులు అనంతపురానికి వస్తారు, హడావుడి చేస్తారు. 2 రోజులు ఉదయం నుంచి సాయంత్రం వరకు 4-5 ప్రోగ్రాంలు పెడతారు. కేవలం ప్రోటోకాల్ ఎంజాయ్ చేస్తున్నారు తప్ప ప్రజల సమస్యల్ని, ఏ విధమైన ప్రజల సమస్యల్ని పట్టించుకోకుండా పార్ట్ టైం ఎమ్మెల్యేగా వస్తూ అనంతపురం నగరంలో కేవలం ఆ 2 రోజులు హడావుడి చేసి వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద చల్లే కార్యక్రమాలు చేయడం తప్ప వేరే ఒక కార్యక్రమం చేయడం లేని చెప్పి కూడా నేను గట్టిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పదే పదే చెప్తారు ఆయన, అనంత వెంకటరామిరెడ్డి గారు 40 సంవత్సరాల్లో ఏం చేసినారు, గత 5 సంవత్సరాలు చెప్తా. ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి లాస్ట్ 5 ఇయర్స్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఒకటే చెప్తా. 40 ఏళ్ళు చెప్పాలంటే మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను నేను. మీరు మొన్నే కదా వచ్చిండేది. ఈ 4 మంత్స్ ముందు లాస్ట్ 5 ఇయర్స్లో ఏం జరిగింది అనంతపురం నగరంలో, ఇది ఈ నాలెడ్జ్ పెంచుకోండి మీరు ఫస్ట్. తర్వాత 45 సంవత్సరాలు ఏమేమి చేసినారో అవన్నీ కూడా చెప్తాను నేను. 1045 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. 2403 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు పేదలకు అందించిన ఘనత వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగిందని కూడా నేను తెలియజేస్తున్నాను. 311 కోట్ల రూపాయలతో పంగల్ రోడ్ నుంచి బళ్ళారి బైపాస్ వరకు రోడ్ నిర్మించినాం. 18 నెలల్లో అనంత వెంకటరామిరెడ్డి గారు ఏ విధంగా అక్కడ పగలు రాత్రి అధికారులకు వెంటబడి ప్రజలకు ఇబ్బంది కలగకూడదని చెప్పేసి 18 మంత్స్లో పూర్తి చేసిన ఘనత కూడా అనంత వెంకటరామిరెడ్డి గారిదే అని తెలియజేస్తున్నాను. 90 కోట్ల రూపాయలతో గుత్తి రోడ్ వైండింగ్ కావచ్చు, ఆ రోడ్ వేసిన ఘనత కూడా ఎవరిదంటారు అనంత వెంకటరామిరెడ్డి గారిది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. 300 కోట్ల రూపాయలతో mother and child care block ఏ విధంగా ఏర్పాటు చేసి ఇప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న విషయం కూడా ఒకసారి గమనించాలి. ఎన్క్యాప్ కావచ్చు, ఫైనాన్స్ కమిషన్తో 68.72 క్రోర్స్ రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది కూడా మీకు తెలియజేస్తున్నాను. జనరల్ ఫండ్స్ కానివ్వండి, గడప గడప మన ప్రభుత్వానికి సంబంధించి 49.50 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది కూడా మీకు తెలియదని తెలియజేస్తున్నాను.
19 కోట్ల రూపాయలతో అర్బన్ హెల్త్ సెంటర్స్ కానీ 6 అర్బన్ హెల్త్ సెంటర్స్, ఒకటి సిడి హాస్పిటల్ ఏర్పాటు చేసిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. 25 కోట్ల రూపాయలు స్పెషల్ గ్రాంట్స్ తీసుకొచ్చిన ఘనత కూడా అనంత వెంకటరామిరెడ్డి గారు కానీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా 20 కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పక్కన ఉన్న క్రిటికల్ కేర్ బ్లాక్ని కూడా ఇప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాదాపుగా ఇప్పుడు 1-2 మంత్స్లో అది కూడా ప్రారంభం కాబోతుంది. అది కూడా మా హయాంలో తీసుకొచ్చినారు కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ కేవలం 3 సంవత్సరాలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలే. 5 సంవత్సరాల్లో మాకు 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. కరోనా సమయంలో అనంత వెంకటరామిరెడ్డి గారు ప్రజలకు బాగోగులు చూసుకుంటూ ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడితే వాళ్ళకందరూ కూడా ఎవరు సాయం అడిగినా అప్పటికప్పుడు వెంటనే స్పందిస్తూ హాస్పిటల్లో చేర్చడం కానివ్వండి, వాళ్ళకి ఆక్సిజన్లు ఇప్పించడం, అదే పనిలో మేము అందరూ 2 సంవత్సరాలు గడిపినాం. కేవలం 3 సంవత్సరాల్లో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. 40 సంవత్సరాలు నేను చెప్పడం లేదు, కేవలం 3 సంవత్సరాల్లోనే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిండేది మీకు చెప్పడం తెలుస్తుంది. పేదలు నివసించే ఏరియాల్లో స్లమ్స్కి సంబంధించి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము కూడా ఒకసారి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చూసి మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగా చూస్తే గిన అనేక రోడ్లు వేయడం జరిగింది ఈరోజు. ఇంకా రోడ్ల పేర్లు చెప్తే చాలా ఉన్నాయి, డ్రైనేజెస్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి. మీకు పదే పదే చెప్తున్నాను, అన్ని రికార్డెడ్గా మాట్లాడుతున్నాను. ఈ పుస్తకం ఉంది, మేము 5 సంవత్సరాల్లో ఏమేమి చేసినామో మీకు లాస్ట్ టైమే చెప్పిన. ఈ పుస్తకం అధికారులతో కూడా ఉంది, మీరు తీసుకోండి. ఈ పుస్తకం తీసుకొని అవగాహన పెంచుకోండి, అనంతపురం నగరంలో ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసినామని. పదే పదే మీరు అబద్ధాలు చెప్పి ఏం అభివృద్ధి చేయలేదు అని మాట్లాడితే మాత్రం ఇక్కడ చూస్తూ ఊరుకుండే పరిస్థితి అయితే ఎవరు లేని మీరు అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక్క రూపాయి కూడా సీఎంఆర్ఎఫ్ లేదంటాడు ఆయన. ఎందుకు అక్కడ కూడా అబద్ధాలేనా? పేషెంట్స్కి ఏదో ప్రభుత్వాలు అప్పుడు మీరు ఇస్తున్నారు, మేము మంచిది కానడం లేదే. గతంలో ఒక రూపాయి కూడా సీఎంఆర్ఎఫ్ లేదంటాడు. 6 కోట్ల రూపాయలు ఇచ్చాం. గత ప్రభుత్వంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అనంత వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సీఎంఆర్ఎఫ్కి 6 కోట్ల రూపాయలు నిధులు కేటాయించాం. ఒక రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి అబద్ధాలు మాట్లాడతారు. ఏదైనా మాట్లాడితే, వాస్తవాలు మాట్లాడితే మేము కూడా స్వాగతిస్తాము. మీరు పదే పదేగా ప్రజల్ని మభ్యపెట్టాలనే విషయం చూస్తే కూడా మేమైతే చూస్తూ ఊరికే విషయమే ఉండదని కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మీరు వచ్చిన 15 నెలల్లో అదేవిధంగా చూసుకుంటే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అనంతపురం నగరం గత 5 ఇయర్స్లో అనంత వెంకటరామిరెడ్డి గారి హయాంలో ఏ విధంగా ప్రశాంతత ఉండేది, ప్రశాంతతకు మారపూరు రాష్ట్రంలోనే అనంతపురం నగరం అని కూడా గుర్తింపు వచ్చిన ఏకైక నగరం అనంతపురం నగరం. అనంతపురం నగరంలో లాస్ట్ 2-3 ఇయర్స్లో చూసుకుంటే ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, కార్పొరేట్ సంస్థలన్నీ కూడా షాపింగ్ మాల్స్ కావచ్చు, కార్పొరేట్ సంబంధించి షాప్స్ అన్నీ కూడా ఈరోజు అనంతపురంలో వచ్చి ఏర్పాటు చేసినారంటే కూడా అది మా అనంత వెంకటరామరెడ్డి గారితోనే అయిందని కూడా నేను మీ అందరు తెలియజేస్తున్నాను. మీరు వచ్చిన 15 నెలల్లో అనంతపురం నగరం ఏ విధంగా ఉందో ఒకసారి మీరే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతనో ఉంది. ఏ విధంగా ఈరోజు 15 నెలల్లో ప్రశాంతంగా ఉందో ప్రజలను అడిగినా చెప్తారు. మీ ముఖ్యమంత్రి గారే మిమ్మల్ని పిలిచి మందలించిన విషయం కూడా ప్రజలందరూ గమనించారు. నేను ఒకటే చెప్పగలుచుకుంటాను, అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎమ్మెల్యే గారిలో మార్పు లేదని అయితే కూడా నేనైతే అనుకుంటున్నాను, ఖచ్చితంగా అనుకుంటున్నాను. అనంతపురం నగర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ప్రతి ఒక్కటి కూడా గమనిస్తుంటారు. గత పాలన ఏ విధంగా ఉంది, గతంలో మేము ఏమేమి చేసినాం, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ఏమేమి సంక్షేమ పథకాలు అందించినాం, ఏ విధంగా ప్రశాంతంగా అనంతపురం నగరాన్ని ఉంచాం, అవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తాను ఉన్నారు. మీరు 15 నెలల్లో ఏ విధంగా అనంతపురం నగరాన్ని ఉంది, ఏ విధంగా ప్రశాంతంగా ఉంది అనంతపురం నగరము, ఏ విధంగా మీరు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. ప్రజలు కూడా సమయం వచ్చినప్పుడు ఏ విధంగా ఎవరికి గుణపాఠం నేర్పాలో ప్రజలే చెప్తారని కూడా మీ అందరూ తెలుస్తున్నారు. మీరు పదే పదే చెప్తారే, మేము వచ్చి 15 నెలల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం అంటున్నారు. మీరు ఏం చేసినారు చెప్పండి. మీరు అభివృద్ధి కార్యక్రమాలు ఈ 15 నెలల్లో మీరు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో ఒకసారి చెప్పండి మాకు అందరికీ. నేను మీకు అందరు కూడా మీ అందరికీ డీటెయిల్గా చెప్పిన, మేము చేసిండేవి అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని కోట్లు, ఇన్ని సంక్షేమ పథకాలు అందించినామని చెప్పి మీకు రికార్డెడ్తో మీకు బుక్ కూడా చూపించాను. మీరు ఏం చేసినారు ఈ 15 నెలల్లో? ఆయన చేసిన అభివృద్ధి చేసి మేము ఓర్వలేకపోతున్నామంట. మాటలు చెప్పేకైనా ఏమైనా ఉండాలి. ఆయన మాట్లాడే తీరు ఏం మాట్లాడుతున్నారంటే, వాస్తవాలు మాట్లాడితే ప్రజలు కూడా గ్రహిస్తారు. ఈయన నోరెత్తితే అబద్ధాలు మాట్లాడతారనే విషయం ప్రతి ఒక్కరు తెలుసు. మీరు అబద్ధాలు చెప్పి ప్రజలకి మభ్యపెట్టాలనే విషయం అయితే ప్రజలు ఎవరు నమ్మరు. ఈయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అనంత వెంకటరామరెడ్డి గారి గురించి మీరు ఎలా పెడితే అలా మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఉండేవాళ్ళు ఎవరు లేరు. మేము చేసిండేది ప్రజలు చెప్పుకుంటున్నాము, చేసిండేది చెప్తాం. మీ మాదిరి అబద్ధాలు చెప్పి ప్రజలకు మభ్యపెట్టే దీనిలో అయితే మేము ఎవరూ లేము. ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఈ 15 నెలల్లో ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో ఒకసారి అన్నీ చూపించండి. మీరు రికార్డెడ్గా ఏమున్నాయో చెప్పండి, మేము కూడా స్వాగతిస్తాం దానికి. మీరు పదే పదే అబద్ధాలు చెప్పి ప్రజలు మభ్యపెట్టి మోసం చేయాలని చెప్పేసి కూడా ప్రజలు ఎవరు గ్రహించరు. రాబోయే రోజుల్లో ప్రజలు మీకు తగిన బుద్ధి గుణపాఠం చెప్తానని తెలియజేస్తున్నాను.